Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి పండుగ స్పెషల్ బెల్లం అరిసెలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. లోపల నుంచి సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. మీరు ఈ మెథడ్లో చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి టేస్టీగా ఉండే ఈ బెల్లం అరిసెలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని
ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నానండి.
నేను రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి 2 నుంచి 3 సార్లు. ఇక్కడ మనం అరిసెల కోసం రేషన్ బియ్యం యూస్ చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా బాగా వాష్ చేసి వాటర్ వేసి ఇప్పుడు మనము నేను ఇక 12 నుంచి 15 గంటల వరకు నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకుంటే మనకు ariselu చాలా మెత్తగా వస్తాయి. ఇలా నేను 15 గంటల తర్వాత చూపిస్తున్నానండి మీకు. చూడండి, 15 అవర్స్ తర్వాత చాలా మెత్తగా చాలా బాగా వస్తాయండి ఇలా చేస్తే. మనం ఇప్పుడు వాటర్ మొత్తం వడగట్టేసేయాలి. ఇలా స్టెయినర్లో వేస్తే వాటర్ మొత్తం వచ్చేస్తుందండి కిందికి. ఇలా జల్లెల్లో వేసి ఇప్పుడు స్టెయినర్లో వేసి ఇక్కడ నేను ఒక క్లాత్ తీసుకొని ఒక 15 to 20 minutes పాటు ఆరబెట్టుకోవాలండి. ఇలా కొంచెం తుడిచి ఎక్కువసేపు మనం ఆరబెట్టద్దండి, ఎందుకంటే పిండి మనకు తడి పిండియే ఉండాలి. అందుకే ఒక 15 to 20 minutes మాత్రం ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా చేతికి తడి తగలకుండా ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా బియ్యం వేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీలైనంత వరకు. ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే అంత మెత్తగా వస్తాయి మనకు ariselu.
ఇలా మొత్తం పిండిని గ్రైండ్ చేసి ఒక పెద్ద గిన్నెలో తీసుకొని మనం జల్లించుకోవాలండి. ఎప్పుడైనా అరిసెలకు మనం ఇలా పిండిని జల్లించుకుంటే చాలా బాగా మెత్తగా వస్తాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా మనం బాగా జల్లించుకోవాలండి. ఇక్కడ మొత్తం పిండిని మనం ఇలానే జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకోవాలి. మీరు ఒకవేళ మిల్లు అయినా పట్టించుకోవచ్చండి పిండిని మీరు. చూడండి, ఇలా జల్లించుకున్న తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేసి పిండిని ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు అరిసెలకు పిండి రెడీ అయిపోయిందండి. ఇక్కడ
ఇలా పిండిని ప్రెస్ చేసి తీసుకున్న తర్వాత దీనిపైన క్లాత్ వేసి ఉంచాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 300 గ్రాముల తురిమిన బెల్లంని వేసుకుంటున్నానండి. ఇక్కడ హాఫ్ కేజీ బియ్యానికి 300 గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయద్దండి, పాకం రావడానికి చాలా టైం పడుతుంది. పావు కప్పు వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ
ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. ఆ క్లిప్ నాకు మిస్ అయింది. ఇప్పుడు మిక్స్
చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు బాగా బెల్లం పాకం కొన్ని వాటర్ తీసుకొని గిన్నెలో ఇలా మనం పాకంని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు పాకం ఇలా దగ్గరై చిన్న ముద్దలా వస్తే కరెక్ట్గా సరిపోయినట్టు, పాకం కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇలా రావాలి. మరీ గట్టిగా ఉండొద్దండి, సాఫ్ట్గా ఎటంటే అటు జరిగేటట్టు ఉండాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఒక చేత్తో పిండి వేయాలి, మరొక చేత్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే మీరు హెల్ప్తోనైనా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేస్తూ పిండి వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ వస్తుందండి, ఉండలు కట్టకుండా. ఇలా మిక్స్ చేస్తూ చూడండి, ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండాలి. పిండి కాస్త ఎక్కువైనా ఏం కాదండి, కానీ మనం పాకం ఎక్కువైతే పల్చగా విరిగిపోతాయండి. చూడండి, ఇలా ముద్దలా రావాలి మనకు పిండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు హాఫ్ కప్పు దాకా పిండి మిగిలిందండి. ఇప్పుడు దీంట్లో ఈ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నానండి. బటర్ పేపర్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ ఇలా గ్రీస్ చేసి మనం ఇలా అరిసెల్లా ఒత్తుకోవాలి. చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ లావు కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా ఒత్తుకుంటూ మనం ఇదే విధంగా మరొకటి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఒకటి వేస్తూ ఆయిల్లో మరొకటి ఇలా ఒత్తుకుంటూ చేయాలి. అయితే పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేస్తే. చూడండి, ఇదే విధంగా మరీ లావు కాకుండా మీడియంగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా రావాలి. చూడండి, చాలా ఈజీగా వస్తాయండి. ఇలా పిండి హార్డ్ కాకుండా, ఒకవేళ మీకు పిండి పల్చగా అయితే మీరు మళ్ళీ దాంట్లో కొద్దిగా పిండి వేసి మిక్స్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టి ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఒకటి వేస్తూ ఇలా పైన కొంచెం గరిటెతో ఆయిల్ పోస్తుంటే బాగా పొంగుతూ వస్తాయండి ariselu. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలాంటి 2 జాలి గరిటెలు తీసుకొని దానిపైనుంచి ఇలా ప్రెస్ చేసి తీసుకోవాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుందండి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇదే విధంగా మరొకటి వేస్తూ వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ పోస్తే మనకు చాలా బాగా పొంగుతాయండి ariselu. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం పొంగిన తర్వాత చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత వేరే వైపు తిప్పుకోవాలి. ఇలా చాలా బాగా వస్తాయండి, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు మనం.
ఇలా పైన చిల్లుల గరిటె పెట్టేసి ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఇలా ప్రెస్ చేసి ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, చూస్తేనే ఎంత బాగుంటాయండి, చాలా చాలా బాగా కుదురుతాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ పండుగకు ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.